Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేవి చూస్తున్నాం. తేదీ వచ్చేసి 20 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. తేదీ వచ్చేసి 20 డిసెంబర్ 2023. మొదటగా ఇక్కడ తాలు వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర 4,500 అయితే వెళ్ళింది. మోడల్ ధర వచ్చేసి 9,000, గరిష్ట ధర వచ్చేసి 23,000 రూపాయలు అయితే వెళ్ళింది. తేజ వెరైటీ చూసుకుంటే 6,500, మోడల్ ధర వచ్చేసి 17,000 అయితే ఉంది. మ్యాక్సిమం ధర వచ్చేసి 23,500 రూపాయలు. దేవనూరు డిలాక్స్ వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర 8,000 రూపాయలు, మధ్య ధర వచ్చేసి 16,500, గరిష్ట ధర వచ్చేసి 22,100 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. 334 వెరైటీ మిర్చి చూసుకుంటే ఇక్కడ కనిష్ట ధర చూసుకుంటే 8,000 రూపాయలు, మధ్య ధర చూస్తే 18,000 రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర 22,500 రూపాయలు రేటు ఉంది. ఇంకా తేజ వెరైటీ, తేజ ఏ బార్సీ వెరైటీ మిర్చి చూసుకుంటే 9,500 రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. మధ్య ధర వచ్చేసి 22,000 రూపాయలు, గరిష్ట ధర 23,500 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే బాడీగా వెరైటీ మిర్చి చూసుకుంటే 13,000 కనిష్ట ధర, 16,500 మధ్య ధర, 32,000 అయితే గరిష్ట ధర అయితే వెళ్ళింది. తాలు వెరైటీ ఏ బార్సీ వెరైటీ, తాలు ఏ బార్సీ వెరైటీ మిర్చి చూసుకుంటే 4,500 కనిష్ట ధర, మధ్య ధర 10,000, గరిష్ట ధర వచ్చేసి 17,500 రూపాయలు. దేవనూరు డిలాక్స్ ఏ బార్సీ వెరైటీ మిర్చి 12,000 కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి 22,000 రూపాయలు, గరిష్ట ధర 22,500. 341 ఏ బార్సీ వెరైటీ మిర్చి 13,000 కనిష్ట ధర, 18,000 మధ్య ధర, 19,000 గరిష్ట ధర అయితే ఉంది. ఇక్కడ 341 వెరైటీ మిర్చి చూసుకుంటే 12,000 కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి 17,000, గరిష్ట ధర 21,492 రూపాయలు అయితే ఉంది. 334 ఏ బార్సీ వెరైటీ మిర్చి చూసుకుంటే 7,500 అయితే కనిష్ట ధర అయితే ఉంది. మధ్య ధర చూసుకుంటే 19,000 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం మధ్య ధర చూసుకుంటే 21,000 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం బాడీగా వెరైటీ మిర్చి చూసుకుంటే గరిష్టంగా రేట్ అయితే 32,000 అయితే రేట్ అయితే పలికింది.
మరియు ఇక్కడ మనం 22,500 వచ్చేసి తాలు ఏబార్సీ వెరైటీ మిర్చి అయితే రేట్ అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్ వీడియోస్ కోసం. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే చిల్లీ బాడీగా ఏబార్సీ వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర 10,500, మూడో ధర 13,500, గరిష్ట ధర వచ్చేసి 25,500 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. 273 వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర మరియు మధ్య ధర 8,500 అయితే ఉంది. గరిష్ట ధర వచ్చి 23,500 రూపాయలు అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ మిర్చి 5 వెరైటీ చూసుకుంటే ఇక్కడ కనిష్ట ధర మరియు మధ్య ధర చూసుకుంటే 8,800, గరిష్ట ధర వచ్చేసి 15,000 ఉంది. ఫ్రెండ్స్, మన ఛానల్ లింక్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.